తమిళ్ ఆడియన్స్కి మనకి మేజర్ డిఫరెన్స్ ఏముంటుందంటే వాళ్ళు చూడడానికి ఇష్టపడతారేమో అనిపిస్తుంది. ఇలా చూసి అలా కూడా చూడడానికి ఇష్టపడతారు.
అంటే వాళ్ళు హ్మ్.
మనకి గజని ఇప్పుడు నేను గుండు తీసుకొని చూస్తే నన్ను చూస్తా లేదో నా డౌట్ నాకు.
ఏమో.
నన్ను ఎందుకంటే నన్ను వచ్చి అడిగారు చేయమని, నాకు సినిమా చూపించారు, చాలా సినిమాలు చూపించారు నాకు.
ఓకే. ఆహా!
నాకు నాకే ఆత్మవిశ్వాసం లేదు, గబుక్కుని గుండు
<chuckles> ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు అప్పుడు. అందుకని నేను పైగా చెప్పాను, డబ్ చేయడం మోర్ కంఫర్టబుల్ అని చెప్పాను వాళ్ళకి.
ఓకే. సో, మీరే ఒక క్వెషన్ మార్క్‌తో దాన్ని వద్దనుకున్నారు ఆ టైంలో.
గజనీ సినిమా అంటే నాకు నాకు అంత ఆత్మవిశ్వాసం లేదు గుండు తీసుకొని.
ఆహా! అంటే మీరు చేస్తారన్న నమ్మకం మీకున్నా, మీ ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది.
అది మళ్ళీ ఆ భయం ఉండిపోయింది లోపల.
because మీరు you
అంటే గబు ఎట్లాగా అంటే అనవసరంగా అంత అంటే బయట వాళ్ళు అంటే మన మన హీరోలు కాకపోతే బయట హీరోలు చేసి చూస్తారా చూడొచ్చేమో, అదే సపోజ్ అదే పాత్ర నేను చేస్తే చూస్తారా లేదా నా డౌట్.
హుహు. ఓకే.